ఏంటి దందా సినిమా ఎలా ఉండబోతుంది?
చూసారు కదా దందా, ఇక్కడ ఏమైంది? దమ్ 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 అంటే దమ్ దమ్ అని, దమ్ దమ్ అంటే దాని మీనింగ్ ఏంది? అదిరిపోద్దని అర్థం. ఆల్రెడీ మనము చూసాం కదా పోస్టర్ ఎలా ఉందో, చూడండి అందరూ పోస్టర్ ఎలా ఉందో. ఈ దందా సినిమానే హీరో ఇక్కడ ఉన్నాడు మన పక్కన ఇప్పుడు, web series hero. Hi bro.
OTT.
ఇప్పుడు OTTలో రిలీజ్ కాబోతుంది దందా మూవీ, ఖచ్చితంగా చూడండి. అందరినీ అలరిస్తుంది సినిమా. ఈ సినిమా మెయిన్ థీమ్ ఏమేంటంటే యువత ఎలా పాడవుతుంది, ఈ గంజాయి గాని డ్రగ్స్ గాని, తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే ఎలా ఉండబోతుంది, అక్కడ జరిగే వాళ్ళ మీద పెట్టే కేసు ఎలా ఉండబోతుంది, యువత మాదక ద్రవ్యాలకు ఎలాగైతే అలవాటు పడి బానిసలుగా మారి వాటికి వ్యసనంగా చేసుకొని ఏ విధంగా అయితే వాళ్ళు లైఫ్ ని స్పాయిల్ చేసుకుంటున్నారో దాని మీద వచ్చే రాబోయే సినిమానే దందా సినిమా. కాబట్టి హీరో గారితో నేను ఉన్నాను. ఇలాంటి సినిమాలు మీరు తీసేందుకు నాకు చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే చాలా సినిమాలు ఎలా ఉంటాయంటే ఏదో సినిమాని సినిమాలా చూపిస్తారు, కానీ మీరు రియాలిటీ సినిమాగా తీశారు. కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. మాలాంటి యువకులకి ఇది ఒక చిన్న మెసేజ్ కూడా కాదు, ఇది ఒక పెద్ద మెసేజ్. భవిష్యత్తులో మనం చూసుకుంటే గంజాయి కానీ లేకపోతే ఇంకా ఏమైనా మద్యపానం కానీ ఎక్కువ వ్యసనానికి పోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. చెప్పాలంటే మీరు దాన్ని బాధ్యతగా సినిమా రూపంలో తీశారంటే ఇది చాలా గర్వించదగ్గ విషయము. నిజంగా హ్యాట్స్ ఆఫ్ అన్న మీకు. ఇది మాత్రం ఖచ్చితంగా హిట్ కాబోతుంది దందా సినిమా.
ఒక క్వశ్చన్ అండి, ఇప్పుడు దందా అది అది అంటున్నారు కదా, అది గంజాయి ఇది అంటున్నారు కదా, ఇప్పుడు ఓన్లీ మెసేజ్ అయినా ఏమైనా దాంట్లో సాంగ్స్ కానీ ఏమన్నా కామెడీగా ఏమన్నా ఉంటుందా సర్ప్రైజ్ గా?
అన్నీ ఉంటాయి, ప్రతిదీ ఉంటుంది. కామెడీ ఉంటుంది, మీకు థ్రిల్లింగ్ ఉంటుంది, మధ్యలో ట్విస్టుల మీద ట్విస్టులు ఉంటాయి. ఇప్పుడు మీరు సినిమాలో చూస్తే ట్విస్టులు ఎలా ఉంటాయి, ఆ రకంగా ఉండబోతుంది సినిమా. ఖచ్చితంగా అలరిస్తుంది చెప్తున్నా. మిమ్మల్ని మళ్ళీ మీరందరూ గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా చూడండి. యువకులకు ఎప్పుడైతే ఎవరైతే వస్తారో యువకులు 20 ఏళ్ళ పైబడిన యువకులు చాలా ఘోరంగా తయారైపోయారు. చూసుకున్నట్టయితే మార్కెట్ లో మనకి ఏ విధంగా అయితే కల్తీ తయారవుతుందో ఏదైనా మద్యం కానీ ఏదైనా కానీ, అలా యువకులు కూడా కల్తీగా అయిపోతున్నారు. మంచి రూట్లో వెళ్లాల్సిన యువకులు ఈ వ్యసనాలకు అలవాటు పడి తన జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్నారు ఇప్పుడు. కాబట్టి అలా ఇంత యువకులకు ఇవ్వబోయే మెసేజ్ దందా. కాబట్టి ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీ ఏదైతే మనము చూస్తుంటామో సినిమాలు మెసేజ్ ఓరియంటెడ్, అలాంటి మెసేజ్ ఓరియంటెడ్ ఫిల్మ్ ఏదైనా OTT web series ఏదైనా వస్తుందంటే అది దందా. కాబట్టి మనమందరం సపోర్ట్ చేద్దాం. ఇలాంటి హీరోలు, ఇలాంటి ఎవరైతే మెసేజ్లు ఇవ్వాలని చూస్తున్నారో, ఎవరైతే యువకులకు కానీ సమాజానికి కానీ మంచి చేసి మంచి చూపించాలని చూస్తున్నారో అలాంటి వారికి మనం తోడుండి ముందునే నడిపిద్దాం. కాబట్టి దందా సినిమాకి ఖచ్చితంగా చెప్తున్నా, ఈ సినిమా ఖచ్చితంగా ఈ వెబ్ సిరీస్ ఏదైతే ఉంటుందో OTT release కాబోతుంది, ఖచ్చితంగా హిట్ కాబోతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుడు ఆశీస్సులు మీకు ఉంటాయి ఖచ్చితంగా.
Thank you అన్న,
కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సినిమాతో మీరు ఎక్కడికో వెళ్ళబోతున్నారు. ఖచ్చితంగా మీ లైఫ్ మొత్తం మారిపోతుంది ఇంతటితో.
మీ
thank you very much అన్న.
okay,
ప్రొడక్షన్ పేరు చెప్తారండి?
JC film
production పేరు వచ్చేసి JC film factory. JC film factory తరపున ప్రొడక్షన్ ఫిలిం హీరో మన హీరో గారు Ajay గారు పరిచయం కాబోతున్నారు.
Ajay.
మరి వెబ్ సిరీస్ సారీ, ఇది ఒక వెబ్ సిరీస్ అనమాట. OTT release కాబోతుంది, OTT platform release కాబోతుంది. ఖచ్చితంగా దయచేసి సినిమాని చూడండి, ఆదరించండి, అలరించండి, ఆకట్టుకోండి, ఆకర్షించండి. ఇలాంటి మూవీస్ మీరు చూడాల్సింది. ఏది పడితే చూస్తే మీకు మెసేజ్ ఉండదు. యాక్చువల్గా అయితే ఇలాంటి చూడడం వల్ల మీకు మెసేజ్ అనేది వచ్చింది. కనీసం 100లో ఒక 10%, ఒక 20% అయినా మారుతారు కదా యువకులు. అలాంటి
అయితే ఏంటంటే లాస్ట్ గా ఇప్పుడు డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు అనేది పాత వాళ్ళకి వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు మీరు కొత్తగా మొదలు పెట్టారు కదా, వీళ్ళ ఆశీర్వాదాలు ఎట్లా ఉంటాయి పబ్లిక్ లో?
అవును అవును, ఇప్పుడు చాలా మంది ఏమంటారంటే ఒక ఎక్స్పీరియన్స్ లేని యువకుని తీసుకున్నప్పుడు కొత్త కదా అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఈ హీరో ఎలా ఉన్నాడంటే ఇది కొత్త కాదు, తనకి బడ్డన్ లాగా అనుకుంటారు, కానీ బడ్డన్ కాదు, తన రెస్పాన్సిబిలిటీగా సినిమా తీశాడు. ఇది తను బడ్డన్గా ఫీల్ అయ్యింది సినిమా తీసేవారు కాదు. ఇది రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యి యువకులకు సమాజానికి ఏదో ఒక మెసేజ్ ఇవ్వాలి, నేను ఇంతమందికి నేను చాటి చెప్పాలి ప్రపంచానికి ఏదో ఒకటి అని చెప్పేసి తీశాడు సినిమా. కాబట్టి దీన్ని బడ్డన్గా తీసుకోదండి, కొత్త వారిని ప్రోత్సహించండి. ఆ ఫ్రెషర్ రేపు పొద్దున్న ఎక్స్పీరియన్స్ గా మారుతారు కదా. ఇప్పుడు రోడ్డు ఫ్రెష్ గా ఉందని చెప్పేసి అనుకుంటే దాని మీద పోతేనే కదా ముళ్ళ కొంపలు ఏదైతే ఉంటుందో దాని మీద ఉన్న గుంతలు ఏదో బయటపడుతుంది. సేమ్ ఇలానే హీరోలో ఉన్నప్పుడు అన్ని బయటపడుతుంది, తన యాక్టింగ్ ఎలా ఉంది ఏది ప్రతిదీ బయటపడుతుంది. తను ఇవ్వాల్సిన మెసేజ్ ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా పక్కా డ్యామ్ షూర్, ఈ వెబ్ సిరీస్ అనేది ఖచ్చితంగా డ్యామ్ షూర్ హిట్ అవుతుంది. ఖచ్చితంగా చూడండి, అలరించండి, ఆదరించండి సినిమాని. ఇలాంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తులో ఇంకా టాలెంట్ అనేది బయటకు వస్తుంది.
అయితే జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో కొత్తగా వచ్చిన హీరో మీ జర్నీ ఎలా సాగిందో ఒక నిమిషంలో చెప్తారు మాకు, ఒక 1 మినిట్ లో.
నమస్తే అండి, నా పేరు అజయ్. నేనైతే కొత్తగా దందా మూవీ అనేది హీరోగా పరిచయం కాబోతున్నా. అదే విధంగా జేసీ ఫిలిం ఫ్యాక్టరీ అనేది నాకు ఒక అన్నం పెట్టిన తల్లితో సమానమని భావిస్తా ఉన్నాను. ఒక అవకాశాన్ని కల్పించాలి అని అంటే మన ఈ యొక్క మధ్య తరగతి ఒక కింది స్థాయి వాళ్ళకు ఇప్పుడు ఎట్లనంటే ఒక అవకాశం రావాలి అని అంటే చాలా మంది చాలా సంవత్సరాలుగా ఒక్కొక్కళ్ళు తిండి తికానా లేకుండా రోడ్ల మీద వండుకుంటూ కష్టపడతా ఉన్నారు. వాళ్ళందరి కోసం మన జేసీ ఫిలిం ఫ్యాక్టరీ అనేది ఒక అమ్మల ఒక కంటి రెప్పలా కాపాడుకుంటా ఉంది. మీకు ఏమైనా అవకాశాలు కావాలి అని అంటే నాలాగానే మీరు కూడా ఇంకా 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 మంచి మంచి సినిమాలు తీసి మీరు కూడా ఒక ఉన్నత శిఖరాలకు ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన సినిమా దందా అండి, ఇది చిన్న నుంచి పెద్ద పిల్లల వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా చూడొచ్చు. ఇందులో పెద్ద ఏంటంటే మనం మామూలుగా సినిమాలు ఫైట్లు అవి ఇవి ఏదో జనానికి యూజ్ లేని కాదు, మనం ఒక కంటెంట్ తోటి మాత్రమే ప్రయాణం చేస్తున్నామండి. ఏదో డబ్బు ఆశించి ఏదో మన బిల్డింగ్లు అవి ఇవి కట్టుకోవడం అనే మన మెయిన్ ఎజెండా కాదు. మన ముఖ్య ఎజెండా ఏంటి అని అంటే మనము సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలి, సమాజాన్ని మనం మన విధంగా మనకి ఎంతో కొంత అయిన కాడికి మనం చేంజ్ చేయాలి, అన్ని రూపు మార్పులు దిద్దాలి. చాలా మందికి నా గోల్ ఏంటంటే చాలా మంది యువతకు జాబ్ కానీ అదే విధంగా గవర్నమెంట్ తరఫున కానీ అన్ని విధాలుగా చాలా లాస్ అయిపోతా ఉన్నది. అంటే మనము ఈ సినిమాలో ఒక గవర్నమెంట్ కి ఏ విధంగా యువత పాడైతున్నదని ఒక మెసేజ్ ఇస్తున్నాము, ఒక లవర్ ఒక లవ్ గురించి ఏ విధంగా మెసేజ్ ఇస్తున్నాము, ఒక యువత ఎట్లా చెడిపోతుంది మాదక ద్రవ్యాల వల్ల లాస్ట్ కు చివరికి వాళ్ళ పరిస్థితి ఏంది అనే ఒక అంశం కొద్ది చాలా అంటే చాలా క్లియర్ కట్ గా ఎవరు చూపించని విధంగా మనమైతే ఈ సినిమాలో అన్ని విధాలుగా క్లారిటీగా చూపించినాము. సినిమా మాత్రం అదిరిపోయిందన్న. దీంట్లో ఆర్టిస్టులు కూడా చాలా మంది కొత్త వాళ్ళే ఉన్నారు. మనం కూడా కొత్త కొత్త హీరోనే కావచ్చు, కానీ నేను ఏదో నాకు ఆశించి కాదు, మీ అందరి కోసం మీకోసం సినిమా చేసిన మనందరి కోసం మనమందరం ఒక ఫ్యామిలీ అనే ఒక ఉద్దేశం కొద్ది మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మన యొక్క దందా సినిమాని ఆదరించి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
ఇంకోటి ఆలోచించండి, మనము ఎంతో చాలా మంది ఫేమస్ లేకపోతే డబ్బున్న వాళ్ళకి మనము సపోర్ట్ చేస్తుంటాము. కాబట్టి మనలో ఒకడు మనలాంటోడు కింది స్థాయి నుంచి వచ్చాడు, పాపం కష్టపడ్డాడు. కాబట్టి ఇలాంటి వ్యక్తులను మనం ఎంకరేజ్ చేయడం, మనం ఒక పిల్లలాగా, ఒక మనం మన తమ్ముడు లాగో లేకపోతే వయసులో మీకంటే పెద్దవాడైతే అన్నలాగో ఆదరించి ఈ సినిమాని ఖచ్చితంగా ఈ వెబ్ సిరీస్ ఏదైతే ఉంటుందో OTTలో వచ్చిన తర్వాత దీన్ని పెద్ద హిట్ చేసి ఇతని ఒక పెద్ద లైఫ్ ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, జై హింద్.
Thank you అందరికి.
Thank you.